హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూసినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కామెంట్ రూపంలో మీ అమూల్యమైనటువంటి మాటల ద్వారా మెసేజ్ పెట్టండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో అనేక మందికి మరి వెళ్తుందండి. హాయ్ ఫ్రెండ్స్, మరి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ తెలిసిన విషయమే, మార్చి 7వ తారీఖున మరి వైస్సార్ చేయూత 18,750 రూపాయల నగదు మన అందరి ఖాతాలో వేసిన సంగతి. అయితే ఎలక్షన్ కోడ్ కారణంగా చాలామందికి ఈ డబ్బులు అయితే పడలేదండి. చాలామంది ఎంపీసీ లింక్ చేసుకోలేడు. ఎంపీసీ లింక్ అంటే మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింక్ చేసుకొని ఉండాలండి. చాలామంది లింక్ చేసుకోనందువల్ల చాలా ప్రాంతాలకి మరి అమౌంట్ అయితే పడలేనట్టుగా తెలుస్తుందండి. చాలామంది తన యొక్క అకౌంట్ను మరి ఒకే చాలా అకౌంట్ పెట్టుకున్నారు కాబట్టి మినిమం బ్యాలెన్స్ లేకపోతే కూడా ఆ అకౌంట్ బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోతుందండి. బ్యాంక్లో అకౌంట్ మనం మ్యాక్సిమం ప్రతి 3 నెలలకు ఒకసారి మినిమం బ్యాలెన్స్ ఉండాలి. రెండవదిగా మనం అప్పుడప్పుడు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ను మన లావాదేవీలు జరిపిస్తూ ఉండాలి. అలాంటి వారికి మాత్రమే మరి బ్యాంక్ ఎప్పుడు కూడా మరి అందుబాటులో ఉంటుంది, లేకపోతే ఎనేబుల్ లిస్ట్కి వెళ్ళిపోతుందండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనందరికీ చెప్పిన విధంగా రెండవది ఈబీసీ నేస్తం, ఇది కూడా మరి మార్చి మరి 14 అయితే విడుదల చేశారు. కానీ 18న మరి ఎలక్షన్ కోడ్ రావటం వల్ల మరి ఎవరికైతే అమౌంట్ పడలేదండి. అయితే మరి ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి కాబట్టి ఆల్రెడీ కూడా మరి దీన్ని 18,750ని 35,000 వరకు కూడా పెంచాడు కనుక మరి మరొకసారి కూడా అధికార పీఠాన్ని చేజిక్కించుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజే మరి అందిన వార్త ఏంటంటే మరి ఎలక్షన్ కమిషన్ కూడా దానికి పచ్చజెండా ఊపినట్టుగా తెలుస్తుందండి. అయితే వారందరి ఖాతాల్లో కూడా మరి డబ్బులు అయితే పడుతున్నామని తెలుస్తుందండి. చాలా వరకు మరి కొన్ని జిల్లాలకైతే ప్రకాశం జిల్లా మరి ఆ యొక్క ప్రకాశం జిల్లాలో మరి పడినట్టుగా తెలుస్తుందండి. అలాగే చిత్తూరు జిల్లా మరి పూతలపట్టు, అలాగే మరి నగిరి, మరి అలాగే మరి ఆ ప్రాంతాలలో మరి చిత్తూరు లోకల్, అలాగే చూస్తే మరి పడినట్టు తెలుస్తుందండి. అలాగే మరి తిరుపతి జిల్లాలో చూస్తే మరి చిన్నగొట్టిగల్లు మండల్, మరి అన్నమయ్య జిల్లాలో రాయచోటి, మరి పీలేరు, మదనపల్లి, కలికిరి ఈ ప్రాంతాల్లో డబ్బు పడటానికి వెంటనే కూడా సిద్ధమైందండి. ఈరోజు వీరి ఖాతాల్లో డబ్బు జమ అవకాశం ఉందండి. అలాగే కడప జిల్లా కడప, అలాగే తాడిపత్రి, అలాగే అనంతపురం జిల్లా, అలా మడకశిర ప్రాంతం, అలాగే చూస్తే కదిరి.